By elections వచ్చినాయి కదా జూబ్లీహిల్స్లో, కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తుంది, బీజేపీ పార్టీ ప్రచారం చేస్తుంది, బీఆర్ఎస్ కూడా ప్రచారం చేస్తుంది. ఏ పార్టీ గెలవబోతుంది అన్న అక్కడ?
ఇలా జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలు కూడా కనుమరుగయ్యారు. వలస జీవులను తీసుకొచ్చి వలస కార్యకర్తలను పెట్టి ఓట్లాడతారంటే ఇలా హైదరాబాద్ నడుబొడ్డున ఏ రకంగా కాంగ్రెస్ పరిస్థితి పార్టీ పరిస్థితి ఉందో అర్థం చేసుకోరు. ఇలా టీఆర్ఎస్ పార్టీకి గోపన్న చేసిన పది సంవత్సరాల సేవా కార్యక్రమాలు ఏ కడప దాటినా కూడా ఇలా మేము గోపన్న వారసులుగా, గోపన్న చెల్లెలుగా, గోపన్న అక్కలుగా ఇలా మహిళామణులు, మహిళా సోదరిమణులు వాళ్ళ ఆప్యాయత చూస్తుంటే పద్నాలుగో తారీఖు గోపన్న గెలుపు రాష్ట్రంలో ఒక మలుపుగా మారబోతుంది.
వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏంది లక్ష ఓట్ల మెజారిటీ మాకు వస్తుంది, మేము గెలుస్తున్నాం జూబ్లీహిల్స్లో అంటారుగా.
అవును, లక్ష ఓట్ల మా వాళ్ళ డిపాజిట్ గల్లంత అవుతుందా, మా పార్టీ యాభై అరవై ఓట్ల మెజారిటీకి వెళ్తుందా? వేచి చూడండి ప్రజల. ఇలా మీరైతే పాత్రికేయ మిత్రులుగా, ఒక రిపోర్టర్లుగా ఇలా మీకు జూబ్లీహిల్స్ రిపోర్ట్ తెలుసు, రామేత్ నగర్ తెలుసు, యూసుఫ్ కూడా తెలుసు. ఇలా వెంకటగిరి ఏ రకంగా ప్రజలు ఆదరణ ఇస్తారనేది మా మీ వాతావరణం కూడా కనబడుతూ ఉంది కదా.
ఇక్కడ మైనారిటీ ఓట్లు, క్రిస్టియన్ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి, ముస్లిం ఓట్లు. ఈ ఓట్లన్నీ ఎటుపడే ఛాన్సెస్ ఉన్నాయి? ఎందుకంటే నిన్న చూసినా మనం అజారుద్దీన్కి మా క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చారు.
అజారుద్దీన్ ఇంకా నలుగురు అజారుద్దీన్లకు మైనార్టీలకు మంత్రి పదవులు ఇచ్చిన జూబ్లీహిల్స్ మైనార్టీలు మాత్రం కేసీఆర్ నాయకత్వాన్ని పూర్తి స్థాయిలో కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే పది సంవత్సరాలు మైనార్టీలకు ఎన్ని రకాల సంక్షేమ పథకాలతో పాటు సబ్సిడీ కార్యక్రమాలు కానీ, ఇలా అసావుద్దీన్ వయసు కానీ, అక్బరుద్దీన్ వయసు కానీ, ఇలా మా పార్టీ పదేళ్ళు అధికారం ఉన్నప్పుడు మైనార్టీల సంక్షేమం కోసం ఎన్నో రకరకాల పథకాలను ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ఒప్పించి ఇలా మైనార్టీలకు లాభం చేకూర్చిన ఘనత అప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వానిదే.
ఇప్పుడు ఒక విషయం చెప్పండి, గత సంవత్సరం అంటే పది సంవత్సరాలు, గత పది సంవత్సరాలు కూడా కేసీఆర్ తెలంగాణను పరిపాలించారు. ఈ పది సంవత్సరాలు ఏం చేసారు తెలంగాణ కంటే ఏం చెప్తారు?
కాళేశ్వరం ప్రాజెక్ట్ వేసి లక్ష ఎకరాలకు సాగునీరు అందించినాం, ఇలా గురుకులాలు పెట్టినాం, పేద విద్యార్థులకు ఉచిత విద్యతో పాటు ఆ ఆహారం కూడా ఉచితంగా ఇచ్చినాం, సన్న బియ్యంతో బియ్యాన్ని అందించి ఆహారాన్ని ఇచ్చినాం, అంగన్వాడీ సెంటర్లలో ప్రతి బాలింతలకు ఎన్నో రకాల ప్రోటీన్ ఫుడ్ అందించినాం, కేసీఆర్ కిట్ ఇచ్చిండు. ఎన్ని సంక్షేమ పథకాలు ఇలా చెప్పుకుంటూ పోతా అంటే ఇరవై నాలుగు గంటల సమయం కూడా సరిపోతుంది కేసీఆర్ పెట్టిన సంక్షేమ పథకాలు.
ఇక్కడ ఇప్పుడు వీళ్ళు కూడా ఈ ప్రభుత్వం వాళ్ళు కూడా మేము చేస్తున్నాం అంటారు కదా, ఆరు గ్యారెంటీలు ఇస్తున్నాము, అమలవుతున్నాయి, ఆ ఫ్రీ బస్ ఇచ్చినాము, ఉచిత కరెంట్ అంటారు, సబ్సిడీ గ్యాస్ ఇస్తున్నాము ఐదు వందల రూపాయలకే అంటారు, సన్న ఓట్లకి ఐదు వందల బోనస్ ఇస్తున్నా అంటున్నారు.
ఒకటే ఒక ఉదాహరణ, ఆరు గ్యాంట ఆరు గ్యారంటీలు ఇచ్చి అమలు అయితే లోకల్ బాడీ ఎలక్షన్లు పెట్టక ఇలా రెండు సంవత్సరాలు అవుతుంది. ఇలా వీళ్ళకి ప్రజలలో ఆదరణ ఉంటే, సంక్షేమ పథకాలు అమలు చేసి ఉంటే ఇలా ఓట్లు ఎందుకు అడుగుతలేరు అంటారు. నాకు కాలయాపన ఎందుకు? బీసీ రిజర్వేషన్ల పైన కొంత సంక్షేమ పథకాల అభివృద్ధి పేద ప్రజలకు అందుతలేవు, ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయలేకపోయినావు అని ఇలా మనకు అక్షర సత్యం కదా. ఇలా లోకల్ బాడీస్ రెండు సంవత్సరాలే ఎందుకు పెడతలేరు అంటున్నాను నేను. ఇలా వీళ్ళు ఆరు గ్యారెంట్లు అమలు చేసిన వాళ్ళే, ఫోర్ ట్వంటీ హామీలు హామీలు ఇచ్చి ఇలా ప్రజలకు చేరువైన వాళ్ళేనే, మరి ఓట్లు ఎందుకు పెడతలేరు?
స్థానిక ఎలక్షన్స్ రాబోతుంటే దానికి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వకుండా స్థానిక ఎలక్షన్స్ కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్ళింది అనుకోండి, ప్రజలందరూ ఏ విధంగా తీసుకుంటారు దాన్ని? ఎలా కాంగ్రెస్ పార్టీకి ఆదరిస్తారా లేకుంటే ఏమైనా?
ఇప్పుడు ఈ పది ఇరవై సంవత్సరాలకెళ్ళి రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, కేసీఆర్, ఎన్టీ రామారావు వీళ్ళందరూ ముఖ్యమంత్రులు చూసారు. వాళ్ళందరికన్నా తీసి మార్కనా రేవంత్ రెడ్డి ఫార్టీ టూ రిజర్వేషన్లు తెచ్చాను, ఇవన్నీ మభ్య పెడతారు. చట్టంలో లేదు. సుప్రీంకోర్టు జీవోను తుంగలో దొక్కి ఒక తెలంగాణ ప్రాంతంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తా అంటే ఎవరు ఎవరు చెవుల పూలు పెడతారు, ఏ ప్రజలు నమ్మాలి అంటున్నాను అనేది. ఇలా ప్రజలలోకి పోయేటందుకు ముఖం లేదు. ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లతో వాళ్ళకి అది కానే కాదు, ఆఖరికి వాళ్ళు డకాయించి బకాయించి ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ తర్వాత ఒక క్యాబినెట్ పెట్టి మళ్ళీ మన పార్టీ నుంచి మనకు బీజేపీ సపోర్ట్ చేస్తలేదు, ఈ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అడ్డు తగులుతారు, కేంద్రం మనకు సపోర్ట్ చేస్తలేరు, గవర్నర్ ఆమోదం అవుతలేరు అని చెప్పి ఒక డోకాబాజీ ముచ్చటతోని మన పార్టీకి వెళ్ళే జనరల్ సీట్లలో కూడా బీసీలకు టికెట్లు ఇద్దామని ఒకే ఒక కాన్సెప్ట్ని జనంలో పోతారు. ఈ నిన్న మొన్న ఈ నాలుగు నెలలకి ఆడిన డ్రామాను వాళ్ళు ప్రజలు చమరగీతం పాడతారు. కాంగ్రెస్ పార్టీకి మంచి బుద్ధి చెప్తారు బీసీలు కూడా.
కేసీఆర్ అప్పుల పాలు చేసిండు, తెలంగాణకు నేను వడ్డీలే కడుతున్నా, పద్దెనిమిది వేల ఆరు కోట్లు ఆరు వేల కోట్లు నేను వడ్డీయే కడుతున్నా అని చెప్పేసి అంటుడు సీఎం రేవంత్ రెడ్డి.
పది ఏళ్ళ నాలుగు లక్షల కోట్లు అప్పు చేసింది వాస్తవం. ఆ అప్పు చేసిన నాలుగు కోట్లతోని లక్ష కోట్లతోని ప్రాజెక్టు కట్టి మిగతా మూడు లక్షల కోట్లతోని సంక్షేమ పథకాలతో పాటు సెక్రటరేటు, ఇలా ఆ నూట ఇరవై అడుగుల అంబేద్కర్ విగ్రహం, అమరజ్యోతి, హైదరాబాద్ సుందరీకరణ, ఇన్ని రకరకాల కార్యక్రమాలు చేసిండు. రేవంత్ రెడ్డి వచ్చి రెండేళ్ల పరిపాలనలో లక్ష కోట్లు చేసినవే. మా నాలుగు లక్షల కోట్ల సంగతి ఏంటంటే నాలుగు లక్షల కోట్లు పదేళ్లలో రాష్ట్రాన్ని సంక్షేమ పరంగా కానీ రైతుల పరంగా కానీ ఎన్నో సాగునీరు కార్యక్రమాలు కానీ తాగునీరు కార్యక్రమాలు కానీ ఇన్ని కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి నాలుగు లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చిండు. అప్పు తీసుకొచ్చిన చరిత్ర నీది. రెండు సంవత్సరాలు లక్ష కోట్ల రూపాయలు తీసుకు ఎక్కడ నీ అభివృద్ధి చూపేయటం అంటున్నా. ఒకటి ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ చూపించు, లేకుంటే పేద ప్రజలకు ఒక సంక్షేమ పథకం చూపించు నాకు. ఎందుకు ఈ డాకాబాజీ మాటలు, ఎందుకు ఈ అనవసరమైన బట్టగాల్చి మీదేసుడు, ఈ బురద రాజకీయాలు చేసుడు, ఇది మంచిది కాదు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి కళ్ళు తెరిచి ప్రభుత్వం పట్ల శ్రద్ధ చూపి పేద ప్రజలకు ఏ రకంగా సంక్షేమ పథకాలు అంతాయి. ఇవాళ మొత్తం యావత్ తెలంగాణ మొత్తం మైంతా తుఫాన్తోని వరద బీభోత్సవాలతోని రైతాంగం పూర్తిలో దుర్భిక్షం ఉంటుంటే ఇవాళ తెలంగాణలో ఉన్న మంత్రులు క్యాబినెట్ మొత్తం ఈ జూబ్లీ సెలక్షన్ల మీద మంచికి రెండు వార్డులు, మంచికి నాలుగు వాడలు పంచుకొని తిరుగుతున్నారు. రైతాంగం ఏం జరుగుతుంది, పేద ప్రజలు ఏం జరుగుతున్నది, ఆ సంక్షేమం మీద శ్రద్ధ పెట్టండి. యుద్ధ ప్రాతిపదికన వర్షాల మీద అకాల వర్షాలతోని రాష్ట్రం మొత్తం అల్లాడుతుంటే నువ్వు క్యాబినెట్ మీటింగ్ పెట్టి రైతులకు ఏ రకంగా సాయం చేద్దాం, ఎకరానికి ఎంత సబ్సిడీ ఇద్దాం, ఈ కార్యక్రమం లేదు. కానీ ఒక జూబ్లీహిల్స్ గెలవాలి, ఇలా మేము డోకాబాజీ మాటలు చెప్పాలి, ఈ సంక్షేమ పథకాలను అట్టకెక్కాలి, ఇది ఆయన చేసే పని.
అంటే నిన్న జరిగిన ఒక రోడ్ షోలో పథకాలను కూడా ఆపేస్తారు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలవకపోతే కాంగ్రెస్ పార్టీ అని అంటుండు.
అంటే తెలంగాణ రాష్ట్రం అంతా ఒకే సంక్షేమ పథకానికి గవర్నర్ కానీ సిఎస్ కానీ వాళ్ళు ఆమోదం చెప్తారు. కానీ జూబ్లీ సపరేటు రాజ్యాంగం లేదు కదా. ఆయన ఆయన ప్రతిపక్ష నాయకుడు అయితే ఆ పార్టీ అధికారంలోకి అయితే ఈ సంక్షేమ పథకాలు ఆగిపోతాయి అనాలి. అసలు ప్రతిపక్షంలో ఉన్నాడా ఆయన అధికార పక్షంలో? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రకంగా బ్లాక్మెయిల్ చేస్తాడు జూబ్లీహిల్స్ ప్రజలను అంటే గత తెలంగాణ విజ్ఞులు కానీ, రచయితలు కానీ, కవులు కానీ, మేధావులు కానీ ఇలా ఆలోచన చేయవలసిన సమయం ఇది. ఒక జూబ్లీహిల్స్ ఎలక్షన్కి వెళ్ళకపోతే రాష్ట్రంలో ఇలా సంక్షేమ పథకాలు ఆపుతా అంటే ఎంతవరకు సమంజసం? ప్రజలు కన్నీరు చేస్తే రోడ్లు ఎక్కి మొత్తం ఎక్కడికక్కడ స్తంభింపజేస్తారు రాష్ట్రాన్ని. అంటే ఈ రకంగా ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ అనివార్య కారణం వల్ల ఆకస్మిక మరణం వల్ల ఆయన చనిపోతూ అనుకోకుండా ఎలక్షన్లు వస్తే ఇలా ఒక సీటు గెలిచినందుకు ఒక మంత్రి పదవి, అయితే సంక్షేమ పథకాలు ఆపుతామంటావా? ప్రజలు కన్నీరుతో మాత్రం ఈ రాష్ట్రం అంగడి అగ్నిగుండంగా మారుతుంది. దయచేసి మీరు పాలన మీద పట్టు పెట్టండి. ఒక సీటుతో మీ ప్రభుత్వం నిలబడేది కాదు, పోయేది కాదు, లేకుంటే ఇది ఈ సీటు గెలవకపోతే కూలిపోయేది కాదు.
సీఎం రేవంత్ రెడ్డి అన్న మాటలకి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు భయపడతారా?
ఇక భయపడతారా భయపడరా అనేది మీకు పదకొండో తారీఖు ఇంత నిర్భయంగా ఇంత వాడలల్లా మేము జై తెలంగాణ నినాదాలతోని మెడల గులాబీ కండువ కప్పుకొని కేటీఆర్ నాయకత్వాన్ని, హరీష్ అన్న నాయకత్వాన్ని, కేసీఆర్ నాయకత్వాన్ని మేము ఉన్నాం. పని మైనార్టీ సోదరులు, క్రిస్టియన్ సోదరులు, బీసీలు, సబ్బండ సకల సబ్బండ వర్ణాలు ఇలా ఇంటింటికి వెళ్తారు. ఎవరైనా భయపడతాండా? మరి అధికారం ఉన్నదని వాళ్ళ గుండె నుంచి మా పార్టీ కార్యకర్తలను ఆపాలి కదా, ఈ ప్రజలను ఆపాలి కదా. స్వచ్ఛందంగా ప్రజలు మేము కేసీఆర్ సైనికులం, కేసీఆర్ వారసులం అని ఎందుకు వెళ్తారు ఉండన్నా? కేసీఆర్ చేసిన పదేళ్ళ అభివృద్ధి పథకాలను వాళ్ళు అనుభవించి మాకు బాపు తప్ప ఇక శరణ్యం లేదు. అందుకనే ఇలా మేము తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మళ్ళొకసారి బాపు నాయకత్వాన్ని బలపరచాలి. ఇలా కేసీఆర్ నాయకత్వంలో మళ్ళీ సునీతమ్మను గెలిపేయాలనే ఆలోచనతో ఇలా ప్రజలు ఉన్నారని ఇలా నిశ్చింతంగా కనబడుతోంది. ఇక్కడ
ఇక్కడ ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
వందకు వంద పర్సెంట్ యాభై నుంచి అరవై వేల మెజార్టీ ఎవరు ఊహించరు కూడా. అధికార పార్టీకి పట్టం కడతారు, మైనార్టీలు మా పక్షాన ఉన్నారు, మంత్రులు యంగనే ఇవాళ ఈ వాడని కవర్ చేస్తానో లేదు. నూటికి నూరు శాతం ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలు పద్నాలుగో తారీఖు నాడు జరగబోయే కౌంటింగ్లో యాభై నుంచి అరవై వేల మెజార్టీతోని డంకా బజాయిస్తామని ఇది వందకు వంద పర్సెంట్ కరెక్ట్.
ఎలక్షన్స్ నడుస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నా?
అసలు రాష్ట్రం మొత్తము ఏం కోరుకుంటారంటే టీఆర్ఎస్ పార్టీ గెలవాలి, కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలన్నది. కాంగ్రెస్ పార్టీ ఓడి ఇక్కడ నవీన్ ఓడిపోవడం కాదు, రేవంత్ రెడ్డి ఓడిపోయి ఓడిపోతేనే మాకు రాష్ట్రం బాగుపడుతుంది. రాష్ట్రంలో ఇదివరకు ఇస్తున్న స్కీములన్నీ, ఇదివరకు ఇస్తున్న హామీలన్నీ దీన్ని ఓడిపోతే రేవంత్ రెడ్డి కొంచెం ఒక చురుకు పుట్టినట్టు పుట్టి ఆ ఇచ్చిన హామీలు అనేవి నెరవేరుతారు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా మొక్కుతారు, నవీన్ ఓడిపోవాలి, మన సునీతమ్మ గెలవాల గెలవాలని.
మరి వాళ్ళేంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆరు గ్యారంటీలు ఇచ్చిన ప్రజలందరూ కూడా మమ్మల్ని దీవిస్తున్నారు, లక్ష ఓట్ల మెజారిటీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో వస్తుంది అంటారుగా.
నిన్న మీరు చూసి ఎర్రగడ్డల రేవంత్ రెడ్డి మీటింగ్ జరిగితే ఏం చెప్పిండు? నవీన్ గెలవాలంటే నవీన్ గెలితే గవే బస్సులు, గవే కరెంట్లు, గవే సన్న బియ్యము, గవే ఇస్తామన్నాడు తప్ప కొత్త మరి నవీన్ గెలిపోయింది నేను ఇచ్చిన ఆరు హామీలలో మీతో ఇప్పిస్తా, లేకపోతే నా రెండు వేలు ఇస్తాను, నేను నాలుగు వేలు ఇస్తాను, నాలుగు వేలు ఇస్తాను, ఆరు వేలు ఇస్తాను అన్నాడా? అనలే.
ఎందుకు మీ ఇంట్లో రావట్లేదా ఇరవై ఐదు వందలు ఆడవాళ్ళకి, తర్వాత సబ్సిడీ కింద ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఇస్తా అన్నారు, పెద్దలకి నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తా అన్నారు.
ఇప్పుడు ఇత్తాన్న ఇచ్చుడు కొత్త ఇచ్చుడు కాదు. కేసీఆర్ పెట్టిన కళ్యాణ లక్ష్మి సర్కార్ మెయింటైన్ చేస్తలేరు, వాడి తులం బంగారం ఇస్తాను ఇస్తలేడు.
ఎందుకు రావట్లే?
మరి కేసీఆర్ కిట్టు బంద్ చేసిండు, మరి ఆ దళిత బంధు బంద్ చేసిండు. ఇచ్చి కొత్త పక్క పెట్టు, కేసీఆర్ ఇచ్చిన పాత స్కీములే బంద్ చేసిండు కదా, ఇంకా కొత్త ఎక్కడ పాడైంది? మరి ఇంత ఇంత డెవలప్మెంట్లో ఏం చేసిండు ఆయన?
మరి ఏంది వాళ్ళు మీటింగ్లు పెట్టి మేము ఇస్తున్నామని అంటారుగా.
రేవంత్ రెడ్డి ప్రలోభాలతోటి అబద్ధాలతోటి గద్దెనెక్కిండు. ఆయన అమెరికాలో ఉన్నప్పుడే ఎలక్షన్ ముందే చెప్పిండు, మేము అబద్ధాలతోటి రాష్ట్రంలో అధికారం చేపట్టబోతున్నాం, ప్రజలు అబద్ధాన్ని నమ్ముతారు, అబద్ధాన్ని నమ్ముతారు అంటే ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు, అది మా చేతిలో మోసపోతారు, మేము మోసం మోసం చేయదలుచుకున్నాం అని చెప్పి స్పష్టంగా ముందే చెప్పిండు కదా. అది అమెరికాలో ఉన్నప్పుడే చెప్పిండు.
ఇప్పుడు మూడు సార్లు maganti gopinath ఇక్కడ గెలిచిర్రు. ఈ మూడు సార్లు గెలిచి ఏం మంచి పని చేసిండు జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి అంటే ఏం చెప్తారు?
నా అశోక్ ఇప్పుడు మంచి పని చేస్తేనే కదా మూడు సార్లు గెలిపించింది. ఇప్పుడు ఈ ఎన్నిక ఎందుకు వచ్చింది? చనిపోతే వచ్చింది తప్ప maganti gopinath ఓడిపోతున్నావు, ఇంకో ఎలక్షన్ రాలే కదా. మూడు సార్లు ఎట్లా ఇస్తారు? ఒక వ్యక్తికి మూడు సార్లు గెలిచినంటే ఆయన మంచి క్రెడిబిలిటీ కదా, మంచి వ్యక్తిని. అంతకంటే మంచి వ్యక్తికి లేడు నా పార్టీలలో, జాతీయ పార్టీలు.
అంటే ఏం చేసిండు అభివృద్ధి పనులు ఏం చేసిండు అంటే ఏం చెప్తారు?
ఏం చేస్తారని ప్రజలు ఎవరైతే ఓట్లు వేసారో వాళ్ళకే తెలుసు. వాళ్ళు వాళ్ళని అడుగుతారు కదా.
అంటే మీరు కూడా ఇక్కడనే ఇక్కడనే ఉంటారు కదా, ఏమేం చేసిరని చెప్పండి.
అన్ని అన్ని ప్రతి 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 వాడకు నీళ్ళు ఇచ్చిండు, ప్రతి వాడకు కరెంట్ ఇచ్చిండు, ప్రతి వాడకు డ్రైనేజ్ సమస్య ఇచ్చిండు, ప్రతి ఇంటికి ఇంటికి పోయి పెన్షన్ వస్తుందా చూసిండు, ప్రతి ఇంటికి కళ్యాణ లక్ష్మి వస్తుందా చూసిండు, ప్రతి ఇంటికి మా కే కేసీఆర్ కిట్ వస్తుందా చూసిండు, ప్రతి ఇంటికి సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుందా చూసిండు, ప్రతి ఒక్కరికి జ్వరం వస్తే అనేది చాలా మంది పెద్ద రోగం పెద్ద పెద్ద పేషెంట్ సమస్య వస్తే ఎల్ఓసి ఇచ్చిండు. అనేక వాళ్ళు ఎంబడి ఎప్పటికి ఎంబడి ఉండడు. పార్టీ పరంగా ఏం వచ్చినా ప్రభుత్వంలో ఏడు పది సంవత్సరాల పాటు కేసీఆర్ ప్రభుత్వంలో వచ్చిన ప్రతి స్కీమ్ను ప్రతి వ్యక్తికి అందించి అందించిండు, ప్రతి వ్యక్తికి పోస్ట్ మెన్లకు అందించిండు.
maganti sunitha గో గోపీనాథ్కి రాజకీయ అనుభవం లేదు, ఆమె మహిళ అని అంటుర్రు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ మిగిలిన బీజేపీ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు.
మరి రేవంత్ రెడ్డికి ఏ అనుభవం ఉన్నదండి? మంత్రి చేసిండా, ఓ జడ్పీటీ చేసిండు, ఎమ్మెల్యే చేసిండు, ఎంపీ చేసిండు. ఇప్పుడు మాగంటి సునీతమ్మకు ఏం అనుభవం ఉన్నది అంటారు. రేవంత్ రెడ్డికి రాష్ట్రాన్ని పరిపాలించే అనుభవం ఉన్నదా? ఒక మంత్రి చేసిండా? ఒక మంత్రి కింద ఎంతమంది పిఎస్లు ఉంటారు, ఎంతమంది ఓఎస్లు ఉంటారు, ఎన్ని శాఖ ఓఎస్లు ఉంటారు, ఎవరు దాన్ని ప్రక్షాళన చేస్తారు, ఎవరు దాన్ని పనిచేస్తారు అనేది అధ్యయనంలో రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావచ్చు. ఏం తెలియని వ్యక్తి మరి రాహుల్ గాంధీ కూడా దేశానికి ప్రధానమంత్రి అవుతారని చెప్పచ్చు. మరి వాళ్ళకి ఏ అనుభవం ఉన్నదో రాజకీయాలకు వచ్చారు. ఇలా ప్రజల
ఒక మాట చెప్పండి, కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
కోట్ల నాలుగు కోట్ల మందిలో నా మూడు కోట్ల తొంభై లక్షల మంది కేసీఆర్ పరిపాలన బాగున్నది అంటారు. ఇలా రైతులు ఏడుస్తూ ఉన్నారు గ్రామాలలో, కరెంటు సరిగ్గా వస్తలేదు, పంటలు సరిగ్గా పండతలేవు, మన యూరియా అందక చెప్పులు పెట్టి అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, అనేక ఇబ్బందులు పడుతున్నారు. గ్రామాల్లో రైతు బంధు వస్తలేదు, రైతు బంధుకు రామ్ రామ్ పెట్టిండు, జైభీముకు దళిత బంధుకు జైబీం పెట్టిండు, అనేక స్కీమ్ కొలాప్స్ చేసేసిండు. ఇలా పిల్లల చదువులు లేవు, ఏం లేవు.
అంటే కాంగ్రెస్ వాళ్ళు
వాళ్ళందరూ రాష్ట్ర ప్రజలందరూ చెప్తున్నారు కదా, రాష్ట్ర ఈ తీర్పు ఈ తీర్పు రాష్ట్ర ప్రజల భవిష్యత్తును మార్చేది. ఒక ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజల డెవలప్మెంట్ కాదు, రాష్ట్ర ప్రజల యొక్క అవసరాలు కూడా తీరుతాయి. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి చురుకు తలిగితే చెంప చెంప దెబ్బ కొడితే ఇది ఒక రెఫరెండంలోకి తీసుకొని ఇచ్చిన హామీలు నాలుగు వందల హామీ ఇరవై హామీలు ఆరు గ్యారంటీలు అమలు చేయడానికి ఆయనకు అవకాశం ఇచ్చినట్టయితే, లే లేకపోతే ఈయననే గెలిచిన అనుకో ఈ ఉన్నది కూడా తీసేస్తాడు.
కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు అంటే కాళేశ్వరం కట్టి అప్పులపాలు చేసింది తెలంగాణ అని అంటారు.
కాళేశ్వరం కట్టితే ఎన్ని సంవత్సరాలు భద్రాచలం చివరి రాష్ట్ర చివరి వరకు నీళ్లు పోయి అన్ని గ్రామాలలో ఒక గుంట భూమి లేకుండా దున్నుకుంటూ పొలాలు వేసిర్రు. ఆ ఎడ్డు ఎడ్డు వాళ్ళకి ఏంటంటే కేసీఆర్ దాంతో పెద్ద గొప్పోడైండు. కేసీఆర్ ఒక పెద్ద చరిత్రకారుడు అయిపోయిండు, ఒక భగీరథుడు అయిపోయిండు. కాబట్టి కేసీఆర్ని ఎక్కడ డ్యామేజ్ చేయాలని చెప్పి ఒక చిన్నది ఒక పిల్లరు, రెండు పిల్లలు కుంగితే దాన్ని పట్టుకొని ఇగో ఎలక చచ్చిపోయిందని చెప్పి దేశం మొత్తం పట్టుకొని తిరిగినట్టున్నది ఆయనది. తప్పు ముచ్చట. కేసీఆర్ అనే వ్యక్తి ఎప్పుడైనా భగీరథుడు. కేసీఆర్ దానిలో ఒక గోరంత కాదు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి.
కేటీఆర్ IT శాఖ మాత్యులుగా చేసిర్రు, ఇప్పుడు ప్రస్తుతానికి శ్రీధరబాబు IT శాఖ మాత్యులుగా ఉన్నారు. అయితే ఇద్దరిట్లో ఎవరు ఎక్కువ తెలంగాణకు బడ్జెట్ కంపెనీలు తెచ్చిర్రు, ఎవరు IT కంపెనీలు హబ్బులు తెచ్చిర్రు అంటే ఎవరు చెప్తారు?
ఇప్పుడు ఐటీలో అగ్రగణ్యుడు కేటీఆర్. అమెరికాలో ఉండే IT కంపెనీలనే పనిచేసిండు, IT company వ్యవస్థనే ముందుకు తీసుకుపోయిండు. ఆయన వచ్చినాక అనేక లక్షలాది మంది కోట్లాది మంది పిల్లలు IT software రంగంలో ముందున్నారు. అది పిల్లలకందరికీ తెలుసు, తల్లిదండ్రులు తెలుసు, ఏమో కనబడుతుంది కదా.
ఎందుకు ఇప్పుడు ఇప్పుడు లేదా, ఇప్పుడు రావట్లేవా?
ఈ రాష్ట్రం కుప్పకూలిపోయింది. రియల్ ఎస్టేట్ వ్యవస్థ ప్రతి వ్యవస్థ కుప్పకూలిపోయింది. రియల్ ఎస్టేట్ వ్యవస్థ కుప్పకూలిపోయింది. కొన్న ప్లాట్లు అమ్మిన ప్లాట్లు అమ్ముకొని బిడ్డల పెళ్లి చేద్దామంటే చేసే పరిస్థితి లేదు, మరి కొందామంటే పరిస్థితి లేదు. ఏం చేసినా ఆయనతోటి వేస్ట్. ఎప్పుడు దిగిపోతారో అందరూ ఆలోచిస్తారు. మూడేళ్ళు కాదు, రేపు దిగిపోయిన సంతోషపెట్టేవాళ్ళు అందరూ.
యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చిన అంటారుగా నిరుద్యోగులకు.
అవి యాభై వేల ఉద్యోగాలు కేసీఆర్ నోటిఫికేషన్ ఇచ్చిన అప్పటి బాపతే తప్ప రిలీజ్ చేయలే. రిలీజ్ చేయలే, తీసుకొచ్చి నా టైం తీసుకొచ్చి రిబ్బన్ కటింగ్ చేసినట్టు చేసిండు తప్ప ఆయన ఇచ్చిన కొత్త కొత్త ఎక్కడ నోటిఫికేషన్ ఇచ్చిండు? ఇచ్చిండు రాష్ట్రంలో కొత్త నోటిఫికేషన్ ఇచ్చి విద్యార్థులను పిలిపించి ఎగ్జామ్స్ పెట్టి చేయడేటండు.
బీఆర్ఎస్ పార్టీ అంట గల్లీ పార్టీ అంటారు, కాంగ్రెస్ పార్టీ అంటే ఢిల్లీ పార్టీ అంటారు. మీకు ఏ పార్టీ కావాలా?
మీ ఢిల్లీ పార్టీ ఏది మరి? నీకు గల్లీకే పరిమితమైంది కదా. ఒక రాష్ట్రంలో ఒక కర్ణాటకలో ఇక్కడ ఉన్నది కదా, ఇక్కడ ఉన్నది ఆ దేశంలో జాతీయ పార్టీ నూట ఇరవై ఏళ్ళు నూట ముప్పై ఏళ్ళ సర్వీస్ ఉన్న పార్టీ, చరిత్ర ఉన్న పార్టీ.
బీఆర్ఎస్ పార్టీని గల్లీ పార్టీ అంటుండు, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఏమో ఢిల్లీ పార్టీ అంట. మీరు మీకే పార్టీ కావాలి? గల్లీ పార్టీ కావాలా, ఢిల్లీ పార్టీ కావాలా?
మాకు గల్లీ పార్టీ కావాలి. మా పరిపాలన మాకు దగ్గరనే ఉండాలి, మా పరిపాలన మాకు దగ్గరనే ఉండాలి. పరిపాలన సౌలభ్యం కోసమే రాష్ట్రాన్ని విడుదల తీసుకొచ్చి కేసీఆర్ తెలంగాణ తెచ్చింది కదా. పెద్ద రాష్ట్రం ఉండదని చెప్పి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఇరవై నాలుగు రాష్ట్రాల్లో పెద్దగా పెద్దగా ఉందని చెప్పి చిన్నగా తీసుకొని మా పరిపాలన, మా రాజ్యం, మా నీళ్లు, మా నిధులు మాకే కావాలి, మా పరిపాలన మాకు అందుబాటులో ఉండాలని చెప్పి రాష్ట్రం తెచ్చుకున్నాం కదా.
మీకు నచ్చిన రాజకీయ నాయకుడు అంటే ఎవరి పేరు చెప్తారు?
కేసీఆరే, కేటీఆర్.